నమస్కారాలు. గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా గౌరవ IT శాఖ మంత్రి నారా లోకేష్ గారు, పరిశ్రమల శాఖ మంత్రి టీజీ భరత్, అదేవిధంగా కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు గారు తదితరులంతా కూడా దావోస్లో పర్యటించి దావోస్లోని అక్కడ ప్రపంచ ఆర్థిక సదస్సుకు విచ్చేసినటువంటి ప్రపంచంలోనే పేరు ప్రఖ్యాతి ఉన్నటువంటి సంస్థల అధిపతులను, పారిశ్రామికవేత్తలంతా కూడా కలిసి రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టడానికి కావాలంటే అవకాశాలన్నీ కూడా వారికి వివరంగా తెలియజేసి ఏపీ బ్రాండ్ ఇమేజ్ని మళ్ళీ పునరుద్ధరించారు. అయితే వైకాపా నాయకులు కొంతమంది పనిగట్టుకొని గౌరవ ముఖ్యమంత్రి నారా లోకేష్ గారి దావోస్ పర్యటన పూర్తిగా విఫలమైందని, తండ్రి కొడుకులు ప్రభుత్వ ధనాన్ని వృధా చేశారని చెప్పి అవాకులు చవాకులు పేలుతున్నారు. ఈరోజు గౌరవ చంద్రబాబు నాయుడు గారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి బ్రాండ్ అంబాసిడర్. జగన్మోహన్ రెడ్డి ఐదేళ్లలో రాష్ట్రాన్ని సర్వనాశనం చేసి ఏపీ బ్రాండ్ ఇమేజ్ని విధ్వంసం చేసి రాష్ట్రంలో పెట్టుబడులు రాకుండా చేసి కమిషన్ల కోసం అదేవిధంగా కక్షగట్టి ఇక్కడ ఉన్నటువంటి పెట్టుబడిదారులంతా కూడా తరిమేసి రాష్ట్రంలో పెట్టుబడులు రాకుండా పరిశ్రమలు రాకుండా అడ్డుకున్నారు. ఐదు సంవత్సరాల్లో డ్యామేజ్ అయినటువంటి బ్రాండ్ ఇమేజ్ని ఈరోజు నాలుగు రోజుల్లో గౌరవ ముఖ్యమంత్రి గారు అక్కడ ముఖ్యమైనటువంటి అంతర్జాతీయ నిపుణులతో చర్చించి ప్రముఖ సంస్థల అధిపతులు సీఈఓలతో మాట్లాడి మళ్ళీ ఆంధ్రప్రదేశ్ బ్రాండ్ ఇమేజ్ని మళ్ళీ వాళ్ళలో విశ్వాసం కల్పించి ఆంధ్ర రాష్ట్రం పరిస్థితులు మారాయి, మీరు రండి, ఆంధ్ర రాష్ట్రం ఇప్పుడు పెట్టుబడులకు స్వర్గధామంగా మారిందని చెప్పి వాళ్ళ ఒక విశ్వాసం కల్పించడం జరిగింది. ఇదే దావోస్ పర్యటన యొక్క ఫలితం.
ఈరోజు పెట్టుబడుల గురించి మాట్లాడుతున్నారు. జగన్మోహన్ రెడ్డి ఐదేళ్లలో సాధించలేని పెట్టుబడులను ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారు ప్రత్యేక శ్రద్ధ తీసుకొని ఈ ఏడు నెలల కాలంలో రాష్ట్రంలో ఐదు లక్షల కోట్ల పెట్టుబడుల రూపాయలను తీసుకురావడం జరిగింది. సుమారుగా నలభై వేల మందికి ఉద్యోగాలు రావడం జరిగింది. ఈరోజు ఇరవై లక్షల మందికి ఉద్యోగాలు కల్పించే దిశగా కార్యాచరణ ప్రణాళిక చేసుకుని ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి గారు, అదేవిధంగా నారా లోకేష్ గారు పరిశ్రమను ఆకర్షిస్తూ ఉన్నారు. ఈరోజు గత ఆరు నెలల కాలం చూసుకున్నప్పుడు ఈ రాష్ట్రంలోకి ప్రముఖ సంస్థలన్నీ కూడా పెట్టుబడులు పెట్టడానికి ముందుకు రావడం జరిగింది. ముఖ్యంగా టాటా కన్సల్టెంట్ వాళ్ళు వైజాగ్లో పదివేల మందికి ఉద్యోగాలు ఇచ్చే విధంగా ఈరోజు సాఫ్ట్వేర్ పరిశ్రమ తీసుకొస్తున్నారు. అదేవిధంగా టాటా రెన్యూవబుల్ ఎనర్జీ నలభై వేల కోట్ల రూపాయలతో ఇక్కడ పెట్టుబడి పెడతా ఉంది. రిలయన్స్ ఇండస్ట్రీస్ వారు బయోగ్యాస్ కోసం అరవై ఐదు వేల కోట్ల రూపాయలతో ఎంఓయూ చేసుకోవడం జరిగింది. ఆదిత్య మిట్టల్ వాళ్ళు లక్ష నలభై వేల కోట్ల రూపాయలు పెట్టుబడులు పెడుతున్నారు. అదేవిధంగా సెరెంటికా గ్లోబల్ సంస్థ అరవై వేల కోట్ల రూపాయలు పెట్టుబడులు పెట్టడానికి ముందుకు వచ్చారు. అదేవిధంగా ఎన్ ఎన్టీపీసీ ద్వారా లక్ష ఎనభై ఏడు వేల కోట్ల రూపాయలు పెట్టుబడులకు రావడం జరుగుతూ ఉంది. అదేవిధంగా ఆర్సెలర్ మిట్టల్ నిప్పాన్ వాళ్ళు అరవై ఒక్క వేల ఏడు వందల ఎనభై కోట్ల రూపాయలు పెట్టుబడి పెట్టడానికి సిద్ధపడ్డారు. హిందుస్థాన్ పెట్రోలియం రిఫైనరీ వాళ్ళు అరవై వేల కోట్లు, ఇండో సోలార్ నలభై మూడు వేల కోట్ల పెట్టుబడులు. ఈ విధంగా సుమారుగా యాభై సంస్థలు ఈ రాష్ట్రంలో ఐదు లక్షల కోట్ల రూపాయలు పెట్టుబడి పెట్టడానికి ఈరోజు ముందుకు వస్తున్నారు. ఇవన్నీ త్వరలో కార్యరూపం దాలుస్తుంది. దావోస్ పర్యటనలో కూడా చాలామంది పారిశ్రామికవేత్తలు వాళ్ళ యొక్క ఎగ్జిక్యూటివ్లతో మాట్లాడి తమ ప్రతినిధులను రాష్ట్రానికి పంపిస్తామని చెప్పి కూడా తెలియజేయడం జరిగింది. తప్పకుండా ఈ రాష్ట్రంలో మళ్ళీ పెట్టుబడులకు స్వర్గధామిగా మార్చి రాష్ట్రాన్ని అన్ని విధాలా అభివృద్ధి చేయడానికి చంద్రబాబు కంకణం కట్టుకు పనిచేస్తుంటే చేతగాని వైకాపా నాయకులు ఓర్వ లేకుండా ఈరోజు తప్పుడు ప్రచారాలు చేస్తున్నారు. నేను ఒకటే సవాల్ చేస్తున్న వైకాపా నాయకులకు, ఐదు ఆరు నెలల కాలంలో యాభై సంస్థలు ఐదు లక్షల కోట్లు పెట్టుబడులు పెట్టడానికి సిద్ధపడ్డాయి. దీని వివరాలు మేము బహిరంగ బహిరంగపరుస్తున్నాం. మీకు దమ్ము ధైర్యం ఉంటే బహిరంగ సవాలు రమ్మని చెప్పి ఈరోజు మీకు సవాలు విసురుతున్నాం మేము. అంతే తప్ప వాస్తవాలను మరుగుపరిచి తప్పుడు ప్రచారాలు చేయొద్దని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటున్నాం.